నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం.
మండల వ్యవసాయ అధికారి సైదాపురం. ఈరోజు పొలం పిలుస్తుంది గ్రామ సభను గులించర్ల రైతు సేవా కేంద్రం పరిధిలో నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో ముఖ్యంగా నిమ్మలో వేరుకుళ్ళు తెగుల్ని మేము ఇక్కడ ఉన్నటువంటి నిమ్మ ఫీల్డ్ పరిశీలించడం జరిగింది. వేరుకుళ్ళు తెగులుకి ట్రైకోడర్మా విరిడిని రైతులకి సిఫారసు చేయడం జరిగింది. 90 కేజీల పశువుల ఎరువుతో 10 కేజీల ట్రైకోడర్మా విరిడిని కలిపి తేమగా ఉన్న ప్రదేశంలో నీటితో గన్నీ బ్యాగ్తో దాన్ని మొత్తంగా కూడా కవర్ చేసి తేమతో తడిపి ఒక చెట్టుకి 5 కేజీల చొప్పున మనం ఈ ట్రైకోడర్మా విరిడిని వేసినట్లయితే కనుక ఈ యొక్క వేరుకుళ్ళు తెగులుని కంట్రోల్ చేసిన వారిని అవుతాము. అలాగే చాలా వరకు కూడా వరి నార్లు కూడా కొసలు తుంచి నాటవలసిందిగా వరి వేసే రైతులకు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే మనం కాలిబాటలు కానీ తీసుకున్నట్టయితే ఈ దోమని కానీ గాలి వెలుతురు ఎక్కువ వస్తుంది కనుక దోమ యొక్క కంట్రోల్ని కూడా మనము కంట్రోల్ చేసిన వారిని అవుతాము. తప్పనిసరిగా ఈ సూచనలన్నీ కూడా రైతు సోదరులు పాటించవలసిందిగా కోరుచున్నాము.